వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న పలు సేవా కార్యక్రమాల్లో భాగంగా వాసవియన్ డైమండ్ కేసీజీఎఫ్ ఐఎన్బి ఇరుకుళ్ళ రామకృష్ణ పుట్టినరోజు సందర్భంగా రీజియన్ టూ పరిధిలోని వాసవి అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో మరియు ఆర్సీ నకరికంటి సత్యనారాయణ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా మిర్యాలగూడ రైతు బజార్ డైమండ్ బేకరీ వద్ద సుమారు రెండు వందల మందికి పైగా నిరుపేదలకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ మరియు వాసవి క్లబ్ల సేవా సారథి, డైమండ్ నేత్రనిధి వ్యవస్థాపకులు మాషెట్టి డైమండ్ శ్రీనివాస్ గీతా దంపతులు, Vasavi club I P C Mittapalli Vijayabhaskar Rao, district incharge Sama Srinivas, region secretary Repala Vedasri, district coordinator Parepalli Madhavi, Z C Gattu Venkateswarlu, Vasavi club justice advocates president Soma Dilip, couples club Miryalaguda president Soma Venkateswarlu, Vanitha youth Vasavamba president Sama Harshini, justice advocates past president Mashetti Divyasri, Vanitha diamond పిఎస్టీలు మాషెట్టి గీతం, సుజాత, స్వప్న, మంగతాయి తదితరులు పాల్గొన్నారు.
అన్నదానం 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 ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లోనే మొట్టమొదటి వ్యక్తి మన ఐఎన్పి ఇరుకుల రామకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన మిర్యాలగూడ రైతు బజార్ వద్ద డైమండ్ స్వీట్స్ వద్ద రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి వారి కుటుంబానికి సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, ధనధాన్యాలతో ఉండాలని చెప్పి వాసవిమాత అమ్మవారిని కోరుకుంటున్నాము. ఇరుకుల ఇరుకుల రామకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన రీజన్లో రీజన్ టూలో ఉన్నటువంటి కపుల్స్ క్లబ్, అదేవిధంగా జస్టిస్ అడ్వకేటు, అదేవిధంగా డైమండ్ క్లబ్, వనితకు వందనం, యూత్ వాసవాంబ, ఈ విధంగా ఐదు క్లబ్బుల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ఇరుకుల రామకృష్ణ గారు మనకి ఈ సంవత్సరం ఎన్నో సేవా కార్యక్రమాల్లో భాగంగా వారికి చిరు వ్యాపారులకు కూడా ఉచితంగా లో అంటే లోను యాభై వేల రూపాయలు వారికి అందజేయడం జరుగుతుంది. ఈ విధంగా ఎవరైనా కానీ చిరు వ్యాపారులు ఉంటే వినియోగించుకోవచ్చు. ఈ విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు మన వాసవి క్లబ్ ద్వారా ఈ సంవత్సరం చేయడం జరుగుతుంది.
టూ సత్యనారాయణ గారు జోన్ ఆ, రీజన్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఐదు క్లబ్బులు మరియు వాళ్ళ యొక్క రెండు ఏడు క్లబ్బులు, అలాగే ఐపీసీలు, డిస్ట్రిక్ట్ చైర్మన్స్, ఇట్లా ఆల్ క్లబ్స్ ప్రెసిడెంట్, పిఎస్సీలు అందరూ కూడా మన శ్రీ శ్రీ ఇరుకుల రామకృష్ణ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడికి చేరి అన్నదానం చేయడం జరిగింది. అలాగే దీని సందర్భంగానే ఈరోజు అంతర్జాతీయ నేత్ర దినోత్సవం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా రెండు కలవడం చాలా అదృష్టం. వారి ఆలోచన విధానం కూడా సేవకై జన్మి సేవకై జీవించాలనే ఒక ఆలోచనతో ఉంటారు. మరి అలాంటి ఆలోచన రోజు ఈరోజు ఒక మనిషి మనకు దూరం కావడం, మన వ్యక్తి మన వాసవి లీడర్ అయినటువంటి పూర్ణచంద్రరావు గారు పళ్ళెం తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో భాగంగానే ఈరోజు మహిళా మనులు కూడా చాలా మంది వచ్చేసి విషయం చెప్పడానికి వచ్చారు. కేక్ కట్ చేసి అన్నదానం చేసి కార్యక్రమం దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
Vasavi Vasavi club district V one zero four A region two నుంచి ఈరోజు మరి మిర్యాలగూడ పట్టణం రైతు బజార్ డైమండ్ బేకరీ వద్ద ఐఎన్పి రామకృష్ణ గారి, ఇరుకుళ్ళ రామకృష్ణ గారి బర్త్డే సందర్భంగా వారి జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. కేక్ కటింగ్ నిర్వహించి అలాగే రెండు వందల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు మన ఇరుకుల రామకృష్ణ గారి బర్త్డే సందర్భంగా ఇంటర్నేషనల్ నుంచి అందరూ కూడా అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, మరి వారికి సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలగాలని.
Club one zero four region two నుండి ఈరోజు మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి ఇరుకుల రామకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా డైమండ్ బేకరీ వద్ద, రైతు బజార్ దగ్గర సుమారు మూడు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది. అలాగే నేత్రదానం కూడా ఒకటి ఈ రోజు చేయడం జరిగింది. వారికి, రామకృష్ణ గారికి ఈ రోజు పుట్టినరోజు శుభాకాంక్షలు. దేవుడు అత్యంత గౌరవ కలగజేయాలని కోరుతూ జై వాసవి.
జై వాసవి. ఈరోజు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ సార్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడ డైమండ్ బేకరీ దగ్గర అన్నదానం చేయడం జరిగింది.
చెప్పండి.
Club president and many many happy day Ramakrishna sir.
ఇరుకుల రామకృష్ణ.
ఇరుకుల్ల రామకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ టీ బ్యాంక్ వాళ్ళు, అన్ని క్లబ్ వాళ్ళు ఇక్కడికి వచ్చి అధ్యక్షులు ఉన్న అధ్యక్షులు, సెక్రటరీస్ అందరూ కూడా ఈరోజు ఎంతో ఆనందంగా ఈ కార్యక్రమాన్ని జరుపుతూ రెండు వందల మందికి ఇక్కడ ఈ భోజనం ఏర్పాటు చేశారు. కాబట్టి వారికి ఎప్పుడు కూడా ఆనందాన్ని కలిగిస్తూ ఆ భగవంతుడు భగవంతుడు ఆయు ఆయు ఆరోగ్యాలను కలగజేయాలని చెప్పని కోరుతున్నాను.
International B one zero four president అయినటువంటి ఇరుకుల్ల రామకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా రైతు బజార్ డైమండ్ బేకరీ దగ్గర రెండు వందల నుంచి మూడు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది. ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుతున్నాను.
ఇరుకుల్ల రామకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా డైమండ్ బేకరీ షాప్ దగ్గర రెండు వందల నుంచి మూడు వందల మందికి అన్నదానం చేయడం ఎంతో సంతోషంగా ఉందండి. ఈసారి ఇలాగే ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సందర్భంగా ఈ రోజు రెండు వందల మందికి అన్నదానం అయినది. వారి పుట్టినరోజుకు.
అందరికీ నమస్కారం. నా పేరు దివ్యశ్రీ. సో ఈరోజు అంతర్జాతీయ నేత్రదాన దినోత్సవం శుభాకాంక్షలు. సో ఇరుకుల ఇరుకుల రామకృష్ణరావు అంకుల్ బర్త్డే సందర్భంగా మనం ఇక్కడ టూ హండ్రెడ్ మెంబర్స్కి అన్నదానం చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజు మనం మొత్తం ఇద్దరికి కళ్ళు కళ్ళు కూడా మనం తీసుకోవడం జరిగింది. సో జోజీ ఒకళ్ళు, ఇంకొకటి పూర్ణచంద్రరావు అంకుల్, మాకు చిన్నప్పటి నుంచి తెలిసిన వ్యక్తి. సో అంకుల్ ఈరోజు మార్నింగ్ ఎక్స్పైర్ అవ్వడం చాలా బాధాకరం. సో తెలిసిన వెంటనే మన ఐ డొనేషన్ టీం వెళ్ళి అక్కడ అప్రోచ్ అవ్వడం జరిగింది. సో వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు. So what ever happen, yeah, మనకి I donations అనేవి మొత్తం టోటల్గా ఫోర్ ఫిఫ్టీ ఐస్ తీసుకున్నాము. So which is really a great note. Thank you so much.